అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అన్ నూర్ 2వ రుకు 10వ వివరణ. ఈ విధంగా ముస్లింలకు ప్రత్యక్ష అనుభవం అనుశీలనల ద్వారా అతిశయ విశ్వాసం ప్రవర్తనల నుండి రక్షించే ఏర్పాటు చేశాడు అల్లాహ్. ఆ అతిశయానికి గురైనట్లయితే సాధారణంగా జనులు తమ మత గురువుల వ్యవహారంలో మూఢ విశ్వాసాల గుడ్డి ఉద్రేకానికి లోనవుతారు. ఒక్క నెల్లాళ్ల వహీ పంపకపోవడంలో అల్లాహ దృష్టిలో ఈ ఔచిత్య విఘ్నత ఉండటం కూడా సంభవమే. మొదటి రోజే వహీ వచ్చినట్లయితే ఈ ప్రయోజనాలు వనగూడేవి కావు. మరిన్ని వివరాలకు చూడండి ఖురాన్ అవగాహనం 5వ సంపుట అన్నంల సూరా పాదసూచి 83. అంటే అబ్దుల్లా బిన్ ఉబై ఇతనే ఈ ఆరోపణకు మూల రచయిత, ఈ ఉపద్రవానికి అసలు వ్యవస్థాపకుడు. కొన్ని ఉల్లేఖనాల్లో తప్పుగా హజరత్ హుస్సాన్ బిన్ సాబిత్ని ఈ ఆయత్కి వర్తించే వ్యక్తిగా చెప్పడం జరిగింది. కానీ ఇవి ఉల్లేఖనకర్తల సొంత అపార్థం. అంతేగాని హజరత్ హస్సాన్ బలహీనత మునాఫికులు వ్యాపింపజేసిన ఉపద్రవంలో పడిపోవడం కన్నా ఏమాత్రం అధికం కాదు. హాఫీజ్ ఇబ్ను హసీర్ నిజం చెప్పారు. ఇది బుఖారీ ఉల్లేఖనం కాకపోతే పేర్కొనదగింది కూడా కాదు. ఈ క్రమంలో అన్నింటికంటే పెద్ద అబద్ధం, నిజానికి అపనింద ఏమిటంటే బనీ ఉమయ్యా హజరత్ అలీ రజీని ఈ ఆయత్కి వర్తించే వ్యక్తిగా పేర్కొనడం. బుఖారీ, తబ్రానీ, బైహఖీలో హిషామ్ బిన్ అబ్దుల్ మలిక్ ఉమని చెప్పిన ఈ మాట ఉటంకించబడింది. అందులో ఎవరైతే దీని బాధ్యతాభారాన్ని అత్యధికంగా తన నెత్తిన వేసుకున్నారో అనేది హజరత్ అలీ బిన్ అబీ తాలిబ్కు వర్తిస్తుంది అని ఉంది. వాస్తవానికి ఈ ఉపద్రవంలో హజరత్ అలీ ఏమాత్రం పాలు పంచుకోలేదు. అసలు విషయం కేవలం ఒక్కటే. ఆయన ప్రవక్త మహానీయుల్ని ఆందోళన చెందుతూ ఉండగా చూసి ప్రవక్త శ్రీ సలహా అడిగిన మీదట దానికి ఇలా మనవి చేసుకున్నారు: అల్లాహ్ ఈ విషయంలో మిమ్మల్ని ఎటువంటి నిర్బంధంలో పెట్టలేదు. చాలామంది మహిళలు ఉన్నారు. మీరు కోరుకుంటే ఆయిషాకు తలాక్ ఇచ్చివేసి మరో నికాహ చేసుకోవచ్చు. దీని భావం హజరత్ అలీ హజరత్ ఆయిషా పైన మోపబడిన ఆరోపణలను ధృవీకరించారన్నది కాదు. ఆయన ఉద్దేశం ప్రవక్త మహానీయుల ఆందోళనను దూరం చేయడం మాత్రమే. మరో అనువాదం ఇలా చేయవచ్చు: తమ జనులు లేదా తమ సముదాయం లేదా తమ సమాజంలోని జనులను గురించి మంచినే ఎందుకు ఊహించలేకపోయారు? ఆయత్లోని పదాలు రెండు అర్థాలకు వర్తించేలా ఉన్నాయి.
ఈ అర్థవంతమైన వాక్య ప్రయోగంలో ఒక సూక్ష్మమైన అంశం దాగి ఉంది. దాన్ని కూడా బాగా అర్థం చేసుకోవాలి. హజరత్ ఆయిషా సఫ్వాన్ బిన్ ముఅత్తల్కు ఎదురైన వ్యవహార స్వరూపం కేవలం ఇదే బిడారులో ఒక మహిళ, ఆమె ప్రవక్త సతీమణి అన్న విషయం అలా ఉంచి యాదృచ్ఛికంగా వెనుక ఉండిపోయింది. బిడారులోని మరో పురుషుడు కూడా స్వయంగా యాదృచ్ఛికంగానే వెనకనే ఉండిపోయాడు. ఆమెను చూసి తన ఒంటెపైన కూర్చుండబెట్టి తీసుకువచ్చాడు. ఇక ఎవరైనా దైవం రక్షించుగాక. వీరిద్దరూ ఒకరినొకరు ఒంటరిగా గమనించి పాపంలో పడిపోయారు అని అంటే అలా అనడం ఈ పదాల బాహ్య రూపం వెనుక రెండు ఊహలు కూడా ఇమిడి ఉన్నాయి. ఒకటి, ఇలా చెప్పేవారు స్త్రీ అయినా పురుషుడైనా స్వయంగా తాను ఆ స్థానాన ఉన్నట్లయితే పాపం చేయకుండా మానుకునేవారు కాదు. ఎందుకంటే వారు ఇప్పటి వరకు ఏ పాపం చేయకుండా ఉన్నారంటే కారణం ఎదుటి లింగం వ్యక్తి వారికి ఇలా ఒంటరిగా దొరకకపోవడమే. లేకపోతే ఇలాంటి అద్భుతమైన అవకాశాన్ని జారవిడిచేవారు కాదు. రెండు, తాను నివసించే సమాజం నైతిక స్థితి గురించి వారి అభిప్రాయం ఏమిటంటే, ఇలాంటి అవకాశం ఎదురైనప్పుడు పాపం చేయకుండా మానుకునే ఏ స్త్రీ అయినా ఏ పురుషుడైనా ఇక్కడ అసలు ఎవరూ లేరు అన్నది. ఏదో ఒక స్త్రీ పురుషుడికి సంబంధించిన వ్యవహారమైన పక్షంలో ఇది ఆ అభిప్రాయం. ఇక ఆ స్త్రీ పురుషులు ఒకే స్థలానికి చెందిన వారైతే, ఆ స్త్రీ యాదృచ్ఛికంగా బిడారుకు దూరమైపోయి ఉంటే, పైగా ఆ స్త్రీ ఆ పురుషుడి మిత్రునికో బంధువుకో పొరుగువానికో లేదా తెలిసిన వానికో భార్య లేదా సోదరి లేదా కుమార్తె అయినట్లయితే వ్యవహారం ఇంకా ముదిరిపోతుంది. అలాంటప్పుడు దాని అర్థం తీవ్ర రూపం దాల్చుతుంది. ఇది ఆ మాటల గూఢార్థం. చెప్పేవాడు స్వయంగా తనను గురించి, తన సమాజాన్ని గురించి ఇంతటి జుగుప్సాకరమైన భావన కలిగి ఉన్నాడన్న మాట. ఈ భావనకు సౌజన్యం, సంస్కారం, సౌహార్దతతో ఎలాంటి సంబంధం లేదని తెలుస్తూనే ఉంది. సౌమ్యుడు, సౌజన్యశీలుడు అయిన వ్యక్తి ఎవరైనా ఇలా ఆలోచించడం సాధ్యమా? తన మిత్రుని లేదా పొరుగువాని లేదా తెలిసిన వాని ఇంటి ఆడమనిషి ఎవరైనా యాదృచ్ఛికంగా ఎక్కడైనా దారి తప్పి కనబడితే మొట్టమొదట అతను ఆమె మానధనాన్ని దోచుకుని తర్వాత ఆమెను ఇంట చేర్చే ఉపాయం ఆలోచిస్తాడని ఎవరనుకుంటారు? కానీ ఇక్కడ వ్యవహారమైతే ఈ ఉదాహరణల్లో పేర్కొన్న వాటికన్నా వేల రెట్లు అధికంగా ఘోరమైంది. మహిళ మరెవరో కాదు, దైవ సందేశహరుని సతీమణి. ఆమెను ప్రతి విశ్వాసి తన సొంత తల్లి కన్నా అధికంగా ఆదరణీయమైనదిగా భావిస్తాడు. ఆమెను స్వయంగా అల్లాహ్ విశ్వాసుల తల్లిలానే హరాం, నిషిద్ధంగా నిర్ణయించాడు.
ఆ పురుషుడు కూడా మరెవడో కాదు, అతను ఈ బిడారుకు చెందిన మనిషే కాక అదే సేనకు చెందిన ఒక సిపాయి, అదే నగరానికి చెందిన ఒక పౌరుడు మాత్రమే కాక అతను ఒక ముస్లిం. ఆ మహిళ భర్తను దైవ సందేశహరునిగా, తన మార్గదర్శకుడు, బోధకుడు, గురువుగా నమ్ముతాడు. ఆయన ఆదేశమైతే ప్రాణాలను సైతం త్యాగం చేయడానికి భద్ర యుద్ధం లాంటి ప్రమాదకరమైన పోరుల్లో పాల్గొన్నవాడు. పరిస్థితుల ఈ నేపథ్యంలోనైతే ఈ మాటల మానసిక పూర్వరంగం దాని జుగుప్సాకర స్వరూపంలో పరాకాష్ఠకు చేరుకుంటుంది. అంతకన్నా మురికి భావన మరొకటి ఊహించడం కూడా సాధ్యపడదు. అందువల్లనే అల్లాహ్ ఇలా సెలవిస్తున్నాడు, ముస్లిం సముదాయంలోని ఏ వ్యక్తులైతే ఈ మాట నోటితో పలికారో లేదా కనీసం దాన్ని శంకించవలసిన అంశంగా పరిగణించారో వారు స్వయంగా తమను గురించి కూడా ఎంతో ఏహభావనను నిర్మించుకున్నారు. తమ సమాజంలోని జనులను కూడా వారు అత్యంత హేయమైన, నీచమైన నైతికతకు, శీల స్వభావాలకు చెందిన వారుగా భావించారు. అంటే ఈ మాట అసలు గమనార్హం కూడా కాదు. దాన్ని వినగానే ప్రతి ముస్లిం దాన్ని అబద్ధమని, అభూత కల్పన అని, దురుద్దేశంతో కూడుకున్నదని కొట్టి పారేయవలసింది. ఎవరైనా ఇక్కడ ఓ ప్రశ్న లేవనెత్తవచ్చు. మాట ఇంత తేలిక అయింది అయితే స్వయంగా ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం, మహానీయ అబూబకర్ రజీ దీన్ని తొలినాడే ఎందుకు ఖండించలేదు? వారు దానికి అంత ప్రాముఖ్యం ఇవ్వవలసిన అవసరమేమిటి? విషయం ఏమిటంటే సాధారణ జనం కన్నా భర్త తండ్రులకు సంబంధించినంత వరకు పరిస్థితి వేరైనది. నిజానికి భార్యను భర్త కన్నా అధికంగా ఎవరూ ఎరుగకపోయినా ఒక సౌజన్యమూర్తి, సద్వర్తన శీల అయిన భార్య ఎడల బుద్ధి కుశలత గల ఏ భర్త కూడా ఇతరులు మోపిన అపనిందల మూలంగా కుశంకలకు గురి కాజాలడు అన్నది నిజమే. అయినా తన భార్య మీద ఆరోపణ వచ్చినప్పుడు అతనికి చిక్కు ఎదురవుతుంది. దాన్ని అపనింద అని త్రోసిపుచ్చినా చెప్పేవారి నోరు మూయలేడు. పైగా వారు దాని మీద మరో వరుస పేర్చి మాట్లాడుతారు. సతీమణి శ్రీవారి బుద్ధినే మింగివేసింది, అంతా తాను చేస్తూనే ఉంది. అయ్యగారేమో తమ సతీమణి మహాపతివ్రత అని భ్రమలో పడి ఉన్నారు. ఇలాంటి చిక్కు సమస్యే తల్లిదండ్రులకు ఎదురవుతుంది. పాపం ఆ అభాగ్యులు తమ కుమార్తె శీలం మీద వచ్చిన స్పష్టమైన అబద్ధపు ఆరోపణలను ఖండిస్తూ నోరు ఇప్పినా కుమార్తె స్థితి చక్కబడదు. చెప్పేవారు దాన్ని అంగీకరించరు. తల్లిదండ్రుల నుండి తమ కుమార్తెను సమర్థించకపోతే తూలనాడతారా అంటారు. ఈ కారణంగానే ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం హజరత్ అబూబకర్, ఉమ్ము రూమాన్ ఆవేదన వల్ల లోలోనే కుమిలిపోతున్నారు.
అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అన్ నూర్ 2వ రుకు 10వ వివరణ.